Hi అండి, welcome to my channel. మీ అందరి కోసం ఒక ఫన్నీ story. బద్ధకస్తుడు బంటు. బంటు చాలా బద్ధకస్తుడు. అమ్మ బంటు నీళ్ళ బాటిల్ తీసుకురా అని బంటుకు చెప్పింది. బంటు, అమ్మ నాకు దాహం లేకపోతే నేను ఎందుకు తేవాలి అంటాడు. ఒకరోజు బంటుకి బాగా ఆకలి వేసింది. వంటగదిలోకి వెళ్ళాలంటే ఐదు అడుగులు నడవాలి. బంటు ఆలోచించాడు. ఐదు అడుగులు నడవటానికి కూడా బంటు ఆలోచించాడు. అంత బద్ధకస్తుడు. ఈ ఆకలే లేకపోతే బాగుండేది కదా అనుకున్నాడు. అమ్మ అన్నం అన్నం అని పిలవడానికి వచ్చింది అమ్మ. బంటు అన్నం రెడీ అంది. బంటు అమ్మతో, నా దగ్గరికి అన్నం వస్తే బాగుంటుంది కదమ్మా అన్నాడు. అమ్మ నవ్వుతూ అన్నం ప్లేట్ తీసుకొని వచ్చింది. బంటు ఆనందంతో అన్నం తింటూ అన్నాడు, అమ్మ బద్ధకం కూడా ఒక టాలెంటే కదా అని. అమ్మ అప్పుడు అంది, అవును, కానీ పనిచేసేటప్పుడు కనిపించదు. ఈ చా ఈ దీంట్లోని మోరల్ ఏంటంటే బద్ధకం ఎక్కువైతే అన్నం కూడా నడిచి వస్తుంది అని. Thank you thank you for watching. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.